Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు హెల్దీ అండ్ టేస్టీ సర్వపిండితో మీ ముందుకు వచ్చేసానండి. తెలంగాణలో స్పెషల్ అంటే ఈ సర్వపిండి అనే చెప్పొచ్చండి. మేమైతే తపాల చెక్క అని పిలుస్తామండి. ఈ తపాల చెక్కను కూడా హెల్దీగా తయారు చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మరి హెల్దీగా అంటే మనం రెగ్యులర్గా చేసే తపాల చెక్క అదేనండి, సర్వపిండి కాదు. కొంచెం డిఫరెంట్గా చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా తక్కువగా వేస్ట్ చేసుకోవాలండి సర్వపిండిని, అప్పుడే మనకి హెల్దీగా కూడా ఉంటాం కదా. మనం బయట కొనుక్కొచ్చుకునే సర్వపిండి ఎక్కువ ఆయిల్ వేసి చేస్తారండి. అలా ఆయిల్లో అసలుకి మొత్తం కూడా డీప్ ఫ్రై చేసినట్టు చేస్తారనమాట. అంత ఆయిల్ వేసి చేసిన సర్వపిండి తినడం వల్ల హెల్త్కి అంత మంచిది కాదు. అందుకోసమే ఇంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని హెల్దీగా మనం తయారు చేసుకొని తిన్నామనుకోండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అందుకోసమే హెల్దీగా ఎలా తయారు చేసో చూద్దామా. హెల్దీ సర్వపిండి మనం తయారు చేసుకోవాలంటే ముందుగా క్యారెట్ని మంచి సన్నగా తురుముకోండి. అలాగే సొరకాయని కూడా సన్నగా తురుముకోండి. సొరకాయ అనేది లేతగా ఉన్న సొరకాయ తీసుకోండి. అలాగే పెద్ద సైజ్ అల్లాన్ని కూడా పొట్టు తీసేసి ఇలా సన్నగా తురుముకోండి. ఇవన్నీ కూడా సన్నగా మనం ఇలా తురిమిన తర్వాత వాటన్నిటిని కూడా ఒక ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు అందులోనే కరివేపాకు కూడా చిన్న చిన్న కట్ చేసుకుని వేసుకోండి. ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలిపిన తర్వాత ఇప్పుడు అందులోకి బియ్యం పిండి యాడ్ చేయండి. కొలత ప్రకారం చెప్పాలంటే మనం హాఫ్ కేజీ లేకపోతే ఒక పావు కేజీ బియ్యం పిండితోని మనం సర్వపిండి చేసుకోవాలనుకున్నాం అనుకోండి, ఒక 2-3 క్యారెట్లు, ఒక పెద్ద సైజు మన సొరకాయ ఉంటుంది కదా, దాంట్లో సగం సొరకాయని మంచి తురిమి వేసుకుంటే సరిపోతుంది. అల్లం అయితే కొంచెం పెద్ద సైజు ముక్క వేసుకోండి. మనకు అల్లం వేసి చేయడం వల్ల ఈ సర్వపిండి టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. అల్లం వేసి చేస్తున్నాం కాబట్టి డైజెషన్ కూడా తొందరగా అవుతుంది. మనకు డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కానీ తగ్గిపోతాయి అన్నమాట. అల్లాన్ని ఏదో ఒక రూపంలో మనం వండే వంటలలో ఉపయోగించుకోవాలండి. అందుకోసం నేను సర్వపిండి చేసినప్పుడల్లా కూడా ఇలా అల్లం వేసి చేస్తాను, మంచి టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసుకొని తిని చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఈ సర్వపిండి అనేది. అదేనండి తపాల చెక్క, మేమైతే తపాల చెక్క అని పిలుస్తాము. మీకు తపాల చెక్క అంటే అర్థం కాదని చెప్పి మీకు అర్థమయ్యేటట్టు సర్వపిండి అని చెప్తున్నాను. ఇలా ఇవన్నీ కూడా యాడ్ చేసిన తర్వాత అందులో బియ్యం పిండి కూడా యాడ్ చేసిన తర్వాత వీటన్నిటిని కూడా మిక్స్ చేయాలి. అందులోనే కారం, ఉప్పు, పసుపు, అలాగే సాల్ట్ ఇవి కూడా వేసుకోండి. జీలకర్ర కూడా వేసుకోండి. జీలకర్ర కూడా డైజెషన్ చాలా మంచిదండి, అందుకోసమే జీలకర్ర కూడా వేసుకొని వీటన్నిటిని కూడా మంచిగా మిక్స్ చేయండి. మనం ముందు వాటర్ యాడ్ చేయకుండా పిండి అంతా కూడా ఇలా మనం ముందే మామూలుగా కలుపుకోవాలి. అంటే మనం సొరకాయ, క్యారెట్ ఇవన్నీ తురిమి వేసుకున్నాం కదా, అదే అల్లం కూడా తురిమి కూడా వేసుకున్నాం కదా, ఇందులోనే కొంచెం వాటర్ కంటెంట్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందుకోసమే అందులో ఈ పిండి మంచిగా కలిసేటట్టు కలిపిన తర్వాత అప్పుడు సరిపోయేటట్టు వాటర్ చూసుకొని వేసుకోవాలండి. మనం ముందే వాటర్ వేసామనుకోండి, మనకు పిండి అనేది జోరకగా అయిపోతుంది, మనకు సర్వపిండి చేసుకోవడానికి ఇబ్బందిగా అవుతుంది. అందుకోసమే ముందు పిండిని మొత్తం కూడా ఇలా కలుపుకున్న తర్వాత అప్పుడు మనం వాటర్ అనేది కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తం కూడా మంచిగా ఇలా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోవద్దు, మరీ జోరకగా కలుపుకోవద్దండి. ఎందుకంటే మనం మరీ గట్టిగా కలుపుకున్నాం అనుకోండి, ఇలా మన సర్వపిండి చేసుకునేటప్పుడు ఇలా ఒత్తేటప్పుడు మన చెయ్యి అనేది నొస్తుంది. మనం మరీ జోరకగా కలిపినా కానీ అంత బాగోదు. అందుకోసమే చూసుకొని ఇలా మనం మంచి చపాతీ పిండి సాఫ్ట్గా ఎలా కలుపుకున్నాం అలా కలుపుకోవాలి. మన చేతికి అనేది పిండి అతుక్కోకుండా ఉండాలి.
అలా ఉంటే మన పిండి అనేది పర్ఫెక్ట్‌గా కలిపినట్టు. చాలా స్మూత్‌గా కలుపుకుంటే సరిపోతదండి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక ఎల్పటి ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది ఎక్కువగా వేసుకోకండి. నేనైతే ఒక చిన్న సైజు స్పూన్ ఉంటది కదా! దాంతోనే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అంతా కూడా గిన్నెకు స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక చిన్న ముద్ద, మనం కలిపిన పిండి ముద్ద ఉంది కదా! ఒక చిన్న ముద్ద తీసుకొని ఇప్పుడు ఆ ముద్దని ఈ గిన్నెలో పెట్టి మంచి చేయితోని ఇలా ఒత్తుకోవాలి. సర్వపిండి చేయాలంటే కంపల్సరీ ఇలా ఒత్తుకోవాల్సిందే కదా! అందుకోసమే ఇలా ఒత్తుకోవాల్సిందేనండి. ఇలా మనం పిండినంతా కూడా ఇలా గిన్నెలో స్ప్రెడ్ చేస్తూ ఒత్తేటప్పుడు చూసుకోవాలండి. ఎందుకంటే ఒక దగ్గర పిండి ఎక్కువగా ఉంటది. ఒక దగ్గరనేమో పలచగా అయితది. అందుకోసమే చూసుకొని ఈవెన్ మొత్తం కూడా గిన్నెలో పిండంతా కూడా మనకు సమానంగా పలచగా ఒత్తుకున్నాం అనుకోండి, మనకి ఈ సర్వపిండి అనేది చాలా టేస్ట్‌గా ఉంటది. అందుకోసమే మొత్తం కూడా మంచిగా పలచగా ఒత్తుకోండి. కొంతమంది మందంగా ఒత్తుతారు కానీ అలా ఒత్తితే పిండి పిండిగా ఉంటది. మన సర్వపిండి తినేటప్పుడు అంత టేస్ట్‌గా అనిపియదు. అందుకోసం నేనైతే పలచగా చేస్తానండి సర్వపిండి ఎప్పుడు చేసినా గానీ. ఇలా మొత్తం గిన్నె మీద మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత ఈ సర్వపిండిని ఇప్పుడు మధ్యలో ఇలా చిన్నగా రౌండ్‌గా హోల్స్ పెట్టుకోండి. ఇలా హోల్స్ పెట్టడం వల్ల మనకు సర్వపిండి అనేది లోపల మంచిగా అదేనండి కాలిపోతది. టేస్ట్ కూడా సూపర్‌గా ఉంటది. ఆ హోల్స్‌లో కొంచెం లైట్‌గా ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ముట్టించి ఇప్పుడు ఈ సర్వపిండి గిన్నెని ఆ గ్యాస్ మీద పెట్టి దానిపైన మూత పెట్టి గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్‌లో పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేయండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఇప్పుడు గిన్నెని సైడ్‌లు కూడా మంచిగా కాలేటట్టు మనము ఇలా మొత్తం కూడా ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. మనకు మధ్యలో మొత్తం మంచిగా కాలిపోతది. సైడ్‌లు కూడా కాలాలంటే గిన్నెని అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకున్నాం అనుకోండి, సైడ్‌లు కూడా మంచిగా కాలుతాయనమాట. ఇప్పుడు మనకు తపాలా చెక్క అదేనండి సర్వపిండి మొత్తం కూడా మంచిగా కింది సైడ్ కాలిపోయిన తర్వాత మనం సెకండ్ సైడ్ కూడా ఇలా తిప్పుకొని కాల్చుకోవాలండి. స్పూన్‌తోని ఇలా అంటే అలా వచ్చేస్తదండి. ఎందుకంటే మనకు ఆయిల్ అనేది కొంచెం స్ప్రెడ్ చేసినా గానీ, మనం ఇంట్లో చేసుకున్నాం కాబట్టి ఆయిల్ తక్కువగా వేసినా గానీ స్పూన్‌తోని ఇలా తీస్తే మనకు మంచిగా వచ్చేస్తది సర్వపిండి. మనం ఇలా సెకండ్ సైడ్ కూడా తిప్పుకొని ఒక 5 మినిట్స్ గ్యాస్ మీద ఉంచి, అది కూడా మీడియం ఫ్లేమ్‌లో పెట్టి గ్యాస్ మీద ఉంచి 5 మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని మంచిగా వేడి వేడిగా ఉన్నప్పుడే ఈ సర్వపిండిని తీసుకొని ప్లేట్‌లో సర్వ్ చేసుకొని తింటే ఎంతో టేస్ట్‌గా ఉంటదండి. ఇప్పుడు మనం మిగతా ప్రాసెస్ కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఎల్పటి గిన్నెలో సేమ్ ఇలానే మన సర్వపిండిని మొత్తం కూడా ఒత్తుకొని మంచిగా కాల్చుకొని మంచిగా వేడి వేడి మీద ఉన్నప్పుడే సర్వపిండిని తీసుకొని, అదేనండి మనం సొరకాయ వేసి చేసాం. అలాగే క్యారెట్, అల్లం ఇవన్నీ వేసి చేసాం కాబట్టి ఘాటు ఘాటుగా తింటుంటే ఎంతో టేస్ట్‌గా ఉంటదండి. మనం అల్లం వేసాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బావుంటుంది. మనం కారం తక్కువగా వేసి అల్లం వేసుకొని చేసుకుంటే సూపర్ ఉంటదండి. మీరు కూడా ట్రై చేయండి మరి హెల్తీ సర్వపిండి.